ఇక జీవనతో సునంద మాట్లాడాక జీవనాన్ని చూసాక సునంద అయితే నేను మొదటిసారిగా నా కోడల దగ్గరకు వచ్చాను. నా కోడల దగ్గరకు వచ్చినప్పుడు ఉట్టి చేతులతో రాకూడదు, అందుకే నా కోడల కోసం నేను డైమండ్ నెక్లెస్ తీసుకువచ్చానని చెప్పి నెక్లెస్ తీసి చూపిస్తుంది. ఇదిగో జీవన నీకోసమే అని చెప్పి సునంద ఇస్తుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక డైమండ్ నెక్లెస్ తేవడంతో ఇందు అలాగే యామిని వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడే ఉన్న జీవన అయితే సునంద గారి ఈ ఇచ్చిన డైమండ్ నెక్లెస్ చూసి ఇప్పుడు వద్దంటే నేను తర్వాత వేసుకుంటాను అని చెప్పి అంటుంది. అది విని సునంద అయితే చాలా అప్సెట్ అయిపోతుంది. ఏంటి ఈ పిల్ల ఇలా అంటుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న హైమావతి అయితే అమ్మ మొదటిసారి మీ అత్తగారు నీకు కానుక ఇస్తున్నారు, కాదనకూడదు, జ్యోతి నువ్వు అది తీసుకొని జీవన మెడలో వెయ్యు అని చెప్పి హైమావతి అంటుంది. దాంతో జ్యోతి అయితే సరే అత్తయ్య గారు అని చెప్పి జీవన అయితే ఆ డైమండ్ నెక్లెస్ తీసుకుంటుంది. ఇక జ్యోతి అయితే ఆ డైమండ్ నెక్లెస్ని జీవనకి వేస్తూ ఉంటుంది. ఇక జీవన ఆ డైమండ్ నెక్లెస్ వేసుకొని అక్కడ అలా నిలబడి ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో హైమావతి అయితే డైమండ్ నెక్లెస్ చాలా బాగుంది అని చెప్పి మా జీవనకి ఇంకా బాగుంది అని చెప్పి హైమావతి అంటుంది. ఆ మాటలు విని సునంద అయితే ఈ మాట జీవన చెప్తే నేను ఎంతో సంతోషించేదాన్ని అని చెప్పి సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే లేదండి మీరు మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు కదా, అందుకే జీవన కొంచెం నర్వస్గా ఫీల్ అవుతుంది అంతే అని చెప్పి జ్యోతి అంటుంది. దాంతో సునంద అయితే సరే ఇక నేను వెళ్ళొస్తాను, నేను వచ్చిన పని అయిపోయింది అని చెప్పి సునంద అయితే వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళందరూ కూడా సునందని దేబెడతారు. ఇక సునంద వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కారులో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి జడ్జి గారి ఫ్యామిలీ అంటే చాలా పద్ధతి గల కుటుంబం, చాలా మంచి వాళ్ళని నేను చాలా వరకు విన్నాను, కానీ ఈ అమ్మాయి ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది, ఈ అమ్మాయి ఎంత వాళ్ళ కుటుంబం కూడా అంతేనా, అందరూ బాగానే ఉన్నారు, ఈ అమ్మాయి మాత్రం అలా ఉంది, ఏంటో నేను నిర్ణయం తీసుకోకుండా పెళ్లి చేస్తున్నానా అనిపిస్తుంది నాకు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర ఆదిత్య అయితే ఒక లెటర్ రాసి పెట్టి అక్కడ పెడతాడు. ఇంతలో వాళ్ళ అమ్మ రావటంతో ఆ లెటర్ని అయితే దాచేస్తూ ఉంటాడు. ఇక సునంద రాగానే నాన్న ఇప్పుడే నేను కాబోయే కోడల దగ్గరికి వెళ్ళాను, అమ్మాయి చాలా బాగుంది, ఇదిగో ఫోటో కూడా తీసుకువచ్చాను అని చెప్పి ఫోటో అక్కడ పెడుతుంది. దాంతో ఆదిత్య అయితే ఏంటి ఆ అమ్మాయి గురించి ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదని చెప్పి తనలో తాను అనుకుంటాడు. Thanks for watching friends, please subscribe our channel.